హాయ్ అండి, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. అందరికీ ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? I hope అందరూ బాగుండాలి అని అనుకుంటున్నాను. I hope అందరూ బాగున్నారు అని కూడా అనుకుంటున్నానండి. ఓకేనా అండి? ఓకే, ఈ రీడింగ్ వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? ఇది మీరు ఏ టైంకైనా చూడొచ్చు. అది మ్యారేజ్ అయిన వాళ్ళైనా చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళైనా చూడొచ్చు. ఇందులో ఏజ్ డిఫరెన్స్ అనేది ఏమీ లేదండి, ఏజ్కి సంబంధం లేదు. అంటే ఏజ్కి సంబంధం లేదు అంటే చదువుకునే స్టూడెంట్కి మాత్రం చెప్పట్లేదు అండి, అర్థమవుతుందా? ఈ సమస్యలు ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారికి మాత్రం ఈ వీడియో వర్తిస్తుంది. అది ఎంతవరకు కొన్ని కొన్ని పాయింట్స్ ఇందులో మీకు రిజన్ అవుట్ అవుతాయి, కొన్ని కావు. రిజనెట్ అయిన పాయింట్సే మీవని తీసుకోండి, రిజనెట్ కానప్పుడు అది మీది కాను కావు అని అనుకోండి. ఓకేనా? ఈ రీలి ఈ రీడింగ్ అనేది మీరు ఎలాంటి వారైనా చూడొచ్చు, మీరు కొంచెం రియలైజ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు అండి. మీరు ఈ రీడింగ్ చూసే ముందు ప్రతి ఒక్కరూ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మేల్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, వీడియో చూసేవారు ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్ కోసం వారి పేరు ఒక టీ త్రూ టీ ఒక త్రీ లేదంటే టూ మూడు నాలుగు సార్లు లేదంటే ఫైవ్ టైమ్స్ ధ్యానంలో ఉన్నట్టుగా ఉండి మెడిటేషన్ చేస్తున్నట్టుగా మీ పర్సన్ పేరుని తలుచుకుంటూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఏమైనా మీకు రిజనెట్ అయితే మీదని తీసుకోండి. మీకు ఎవరికైనా రిజనెట్ అయ్యి పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పేడ్ రీడింగ్ ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. గట్లనే మీ ఆదరాభిమానాలు మా పైన ఎప్పుడు గిట్లనే ఉండాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చెప్తున్నారు, కొత్తగా చూసుకు చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొక నాలుగైదుగురికి షేర్ చేయండి, జరంతా ఏమంటారు హెల్ప్ చేయండి, అంతే. మీరు అలా చేయడం వల్ల ఛానల్ గ్రోతింగ్ అనేది ఉంటుంది, ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వారు అవుతారు, మీ సపోర్ట్ అనేది మాకు ఉంటుంది. ఓకేనా my dear lovely friends, lovely brothers, అవ్వలు, అక్కలు, చెల్లెలు అందరికీ చెప్తున్నా. ఓకేనా? ఓకే అండి. ఈరోజు మీ మనసులో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళు ఏం, వాళ్ళ జీవితం ఎటువైపు వెళ్తుంది, అసలు ఆలోచించడానికి ఏమైనా ఉందా లేదా, అసలు మీ లైఫ్లో ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా, లేదంటే ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఎవరైనా సపరేషన్లో ఉన్నారా, బాధపడుతున్నారా, హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారా, లవ్ ఫెయిల్ అయ్యారా, ఎవరైనా కావచ్చండి. ఇందులో అందరూ వస్తారు. మీల్ ఫేమ్ ఓకేనా? ఆడవారు మగవారు అందరూ వస్తారు. దయచేసి అందరూ అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోస్ని ఆదరిస్తూ గిట్లనే చూస్తారని పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా మరీ ఒకసారి thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియో అందరూ చూడడం వల్ల నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు రిజనేట్ అయితే ఇంకా వెయ్యి రెట్లు సంతోషపడతానండి. ఎందుకంటే నా రీ నా రీడింగ్ వల్ల మీకు ఏదైనా కొంచెం మనసు బాగాలేనప్పుడు కుదుట పడుతున్నారంటే అంతకు మించిన సంతోషం నాకు లేదండి. మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి అని ఖచ్చితంగా నేను చెప్పట్లేదు. తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదు. ఒకవేళ ఇది జనరల్ రీడింగ్, ఇది మీకు వర్తిస్తుంది, గిక్కడితోటే నాకు చాలు అని అనుకుంటే మీ ఇష్టం అండి అది. నేను ఎవరిని బలవంతం పెట్టను, నాకు ఎవరిని బలవంతం పెట్టే ఇష్టం లేదండి. ఓకేనా? ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, మన గురించి ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నారు అని అంటే వదిలేయండి, లివ్ it, వదిలేయండి. మీరు చెడులో కూడా మంచిని వెతుక్కోండి. ఎప్పుడైతే మనం చెడులో మంచిని వెతుకుతామో అప్పుడే ముందడుగు వేయగలుగుతాము. వాళ్ళు చెడ్డగా మాట్లాడిన ప్రతి ఒక్క మాట, మన పట్ల ప్రవర్తించిన ప్రవర్తన, అది ఎవరిదైనా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, ఫ్రెండ్స్లో కావచ్చు, ఎన్నైనా కావచ్చు, అది ఎట్లా మాట్లాడినా మీ గెలుపుకు నాంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సరే, మీ పర్సన్ సపరేషన్లో ఉన్నారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, అసలు ఏం ఆలోచిస్తుర్రు ఏంది అసలు మీ పర్సన్? మొట్టమొదలుగా చెప్పాలంటే నిజ స్వరూపం ఏమైనా తెలుస్తుందా? మీ పర్సన్ నిజ స్వరూపం తెలివ బయటపడబోతుంది. ఆ నిజ స్వరూపం బయటపడ తర్వాత ఈ పర్సన్ నిజంగా చేసినవి మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, చూద్దాం మరి ఎంతవరకు మీరు నమ్ముతారో నమ్మరో మనకు కూడా తెలుస్తుంది. ఓకేనా? ఓకే అండి, బొడమంది. ఓకే, మీ పర్సన్కి అయితే నిజ స్వరూపం అంటే మీరు ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నాను. చూసిన వారు డేట్ ఆఫ్ బర్త్ అంటే డేట్ ఆఫ్ బర్త్ కాకుండా వాళ్ళ నేమ్ అయినా ఉంటే ఒక రెండు మూడు సార్లు అనుకుంటూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు రిజన్ అవుట్ అవుతుంది. మీ పర్సన్కి రియలైజేషన్ అనేది వస్తుంది, వచ్చింది కూడా. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఉన్నారు. కొంతమంది గొడవలై బడన్ ఫేస్ చేస్తూ విడిపోయిన వారు కనిపిస్తున్నారు. ఓకేనా అండి? హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. ఓకే, త్రీ ఆఫ్ సోర్డ్స్ హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారండి. చాలా చాలా వీళ్ళు ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు. చాలా హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. వాళ్ళు మోయలేనంత బరువులు మోస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు. అస్సలు నిజంగా చెప్తున్నా, వీళ్ళ మనసు అస్సలు బాగలేదండి. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, తింటున్నారా, అసలు ఏంటి వాళ్ళు తీసుకునే స్టెప్ ఏంటి, వాళ్ళు ఏబోయే అడుగులేంటి, బురదలో కాలేస్తున్నారా, లేదంటే రోడ్డు మీద నడు డాంబర్ రోడ్డు మీద నడుస్తున్నారా, మట్టి రోడ్డు మీద నడుస్తున్నారా, లేదా బురదలో నడుస్తున్నారా, ఏ రకంగా ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో ఉన్నారు. మీ పర్సన్ మీ పర్సన్ గురించి మీకు నిజ స్వరూపం తెలిసిపోయింది. కొందరికి తెలియబోతుంది, కొందరికేమో తెలిసిపోయింది, కొందరికి కొంచెం వెయిట్ చేయండి, కొంచెం పేషెన్సీగా ఉండండి. పూర్తిగా మీ పర్సన్ది నిజ స్వరూపం బయటపడబోతుంది. ఆ బయటపడ్డ తర్వాత మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి మీ పర్సన్ జీవితం ఆధారపడి ఉంటుంది. మీ నిర్ణయం వెనకాలే మీ పర్సన్ జీవితం అనేది ఉంది అనేది మీరు గ్రహించండి. ఓకేనా? తను నిజంగానే తన నిజ స్వరూపం బయటపడడానికి ఇంకా ఏమైనా అంటే భయపడకుండా బయటపడకుండా ఉండడానికి చాలా తగు జాగ్రత్తలు పడుతున్నారు. ఎందుకు జాగ్రత్త పడుతున్నారు? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు పడుతున్నారు? పడాల్సిన అవసరం అక్కడ ఏమీ లేదు, కానీ పడుతున్నారు. టూ క్యారెక్టర్స్ మెయింటెనెన్స్ చేస్తున్నారు, అంటే రెండు వైపులా నటిస్తున్నారు. ఒకవైపు మీ వైపు, ఒకవైపు ఇంకో వైపు, రెండు వైపులా నటిస్తూ ఇలా ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు, ఇంకెన్ని రోజులు నట నటన సామ్రాజ్యంలో ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకొని ఆ రాజ్యాంగంలో ఒక పట్టపు మహారాణి, ఒక పట్టపు మహారాజులాగా ఎన్ని రోజులు నివసిస్తారు? ఎన్ని రోజులు మీరు చెప్పిందే వినాలి, మీరు చెప్పిందే నడవాలి, మీరు అన్నదే వేదం అని ఎన్ని రోజులు మీ ఇంకా ఇంకా సాగించుకుంటారు చెప్పండి? అందుకే వారి నిజస్వరూపం బయటపడుతుంది. అంటే మీకు తెలుస్తుంది మీ పర్సన్ ఏంటి అనేది మీకు రాను రాను అర్థమవుతుంది. అంటే నిజస్వరూపం బయటపడుతుందంటే విడిపోతున్నారు అని అనుకోవద్దు. ఇంట్లో విడిపోయేవారు ఉంటారు, కలిసేవారు ఉంటారు. ఓకేనా? మీ పర్సన్ కొంతమందికి ప్రేమ ఉన్నా కూడా లేదని చెప్పొచ్చు. ప్రేమ లేదు అని చెప్పి మీ దగ్గర నటిస్తున్నారేమో. ప్రేమ లేదు అని నటిస్తే వారి ప్రేమ అనేది మీకు వ్యక్తపరచడం అని జరుగుతుంది. ఓకేనా? ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది. లేదు అంటే మరికొందరికి వారి నిజస్వరూపం అంటే గిట్లా గొడవలు అవుతాయి, గిట్లా బడన్ ఫేస్ చేస్తుండు, గిట్లా మనీ ఇష్యూస్ వస్తాయి, గిట్లా ఎదురు చూస్తాడు, గిట్లా ఆ ప్రేమను కాస్త కత్తితో గుచ్చినట్టు ఉన్న ప్రేమను కాస్త మాయం చేసుకున్నట్టు అవుతుందండి. గిది బయటపడడం అంటే గిది అర్థమైందా? ఒక్కొక్క కార్డు మీనింగ్ చెప్తాను నేను. ఓకేనా? ఓకే.
సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ప్రపోజ్ చేయబోతున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ప్రపోజ్ చేయబోతున్నారు కొంతమంది. అంటే తన నిజ స్వరూపాన్ని తన మనసులో భారంగా అనుకుంటున్నారు. ఎట్లా అంటే ఇక తన మనసులో ఉన్న నిజాలని మొత్తము ఏదైనా కావచ్చు, అది ప్రేమనే కావచ్చు, నిజాలే కావచ్చు, విషం కావచ్చు, విషమైనా నిజమైనా ప్రేమైనా ఎలాంటిదైనా సరే ఈ బ్రేక్ అయినా ఈ హార్ట్ని ఇంతగా భారాన్ని మోస్తున్న వారు ఖచ్చితంగా లేకపోతే ఇలా బయట పెట్టాలనుకుంటున్నారు, లేదంటే ఇలా బయట పెట్టాలనుకుంటున్నారు, లేదంటే ఇలా ఉండాలని కోరుకుంటున్నారు. అది ఇది కాదు అనుకుంటే, ఏది కాదు అనుకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఇట్లా గిట్లా గొడవలై కొంతమంది నిజ స్వరూపాలు తెలిసి గొడవలై ఇట్లా విడిపోయిన వారైతే ఉన్నారండి. ఓకేనా? ఖచ్చితంగా ఇలా గొడవలు జరిగి విడిపోయిన వారు ఉన్నారు. విడిపోయి ఒకరి గురించి ఒకరు ఇలా, ఓకేనా? కింగ్ ఆఫ్ వాండ్స్ ఒకరి గురించి ఒకరు కింగ్ ఆఫ్ వాండ్స్ ఎదురు చూస్తున్నారు. ఓకేనా? ఒకరి గురించి ఒకరు అంటే చాలా ఎదురు చూస్తున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ చాలా ఎదురు చూస్తున్నారు. టూ ఆఫ్ వాండ్స్ మీ గురించి పరితపిస్తున్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకా టెన్ ఆఫ్ వాండ్స్ చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు, గొడవ జరిగింది, చాలా ఎదురు చూస్తున్నారు. తన కోసం మీరు కూడా చూస్తున్నారండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు కూడా ఇలా గొడవ జరిగినప్పటికీ కూడా, వారి నిజ స్వరూపం బయట పడ్డప్పటికీ కూడా మళ్ళీ కూడా ఆ పర్సన్ మీకు కావాలి అని కోరుకుంటున్నారు. ఓకేనా? మళ్ళీ వారి నిజ స్వరూపం ఎట్లా బయటపడుతుంది అంటే, ఇన్ని రోజులు మీరు దూరంగా ఉన్నారు కాబట్టి తన విలువ మీకు, మీ విలువ తనకు తెలవడం జరిగింది. ఆ విలువలు తెలుసుకున్న తర్వాత ఇలా సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీది సోల్మేట్ కలెక్షన్ అయినప్పటికీ ఇలా రీయూనియన్ అయితే ఉంటుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీయూనియన్ అయితే ఉంటుంది. The lovers card soulmate connection. ఓకేనా? The death card అంటే ఒక పాజిటివ్ కార్డ్ అండి. ఇది ఒక మంచి రీ అంటే రీబర్త్, రీబర్త్ ఇది. ఓకేనా? డెత్ కార్డ్ అంటే ఒక మంచి మళ్ళీ ఒక పునర్జన్మనిచ్చినట్టు, కొత్తగా మరి సరికొత్తగా ఊపిరి పూసుకున్నట్టు, సరికొత్త జీవితాన్ని సరిదిద్దుకుంటున్నట్టు. ఒకవేళ తప్పులు చేసిన వారు ఏమైనా ఉంటే తన తప్పులు తాను తెలుసుకొని ముందుకొస్తారు. కొంతమంది రియలైజ్ అయ్యి ఉన్న బంధంలో నుంచి వెళ్ళిపోతారు. కొంతమంది కలవబోతున్నారు, కొంతమంది దూరం అవుతున్నారు. ఇప్పుడు కలవబోతున్నారంటే మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఒక బంధము ఒకరిని దూరం చేసుకొని అంటే ఒకరిని కలుస్తున్నారు అంటే ఇంకొకరిని అర్థం చేసుకొని ఇంకొకరిని అంటే ఇక్కడ రీయూనియన్ జరుగుతుంది అంటే ఇంకొకరికి అక్కడ ఎండ్ కార్డ్ ఇచ్చినట్టే కదండి. కొంతమందికి ఎండ్ కార్డు పడుతుంది, కొందరికి పడది. కొందరు లైఫ్లో టూ క్యారెక్టర్స్ అన్నా కదా, అంటే అక్కడున్న వాళ్ళని అక్కడ పద్ధతులుగా, ఇక్కడున్న వాళ్ళకి ఇక్కడ పద్ధతులుగా ఖచ్చితంగా వాళ్ళు నటించాల్సిన అవసరం వాళ్ళకి వస్తుంది. నటిస్తారు, నటనలో జీవిస్తారు, ఆరి తేరుతున్నారు కూడా. నటన సామ్రాజ్యానికి వాళ్ళే ఒక ఆస్కార్ అవార్డు ఇచ్చుకోవాల్సినంత గొప్పగా, బయటపడనంత మస్తు నైపుణ్యాలతోటి బాగా నటిస్తుర్రు. మీతో మీలాగా ఉంటున్నారు, ఇంకొకరితో ఇంకొకరిలాగా ఉంటున్నారు. గిట్లా ఎదురు చూసి గిట్లా గొడవలైన వాళ్ళు, రీయూనియన్ కావాలనుకున్న వాళ్ళు కొంతమంది మీ లైఫ్లో అంటే మీరు ఎవరైతే చూస్తున్నారో మీతో ఎలా మాట్లాడుతున్నారో అంతే ప్రేమగా మరొకరితో అంతే మాట్లాడడం కూడా జరుగుతుంది. కొంతమంది ఏమో ఒకరికి ఎండ్ కార్డు ఇచ్చి మీతోనే రీయూనియన్ పెట్టుకునేవారు ఉన్నారు. కొంతమంది ఏమో ఒకరికి ఎండ్ కార్డు ఇస్తున్నారంటే అక్కడ వాళ్ళది నిజ స్వరూపం తెలుసుకొని దూరం అవుతున్నారని అర్థం. దీన్ని అర్థం చేసుకోవాల్సింది గింతే అండి. ఇంకా ఇంతకు మించి ఇంకా విడమర్చి చెప్పాలి అంటే మీకేమైనా అర్థం కాకపోతే కామెంట్స్లో పెట్టండి, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను, ఓకేనా? అంటే మళ్ళీ కంటెంట్లో మళ్ళీ ఏదైనా వీడియో చేస్తే ఇంకా అర్థమయ్యేలాగా చెప్తా, ఓకేనా? మీ కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే మీ పర్సన్ మీకోసం అన్నిటినీ కాదని, అంటే మీకోసం ఒక మంచి ఆఫర్ తీసుకొని వస్తున్నాడు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను నిజస్వరూపం తెలిసింది కాబట్టి మీరు తనని అంగీకరిస్తే, ఒకవేళ నిజస్వరూపం తెలిసిన తర్వాత కూడా మీరు తను పశ్చాత్తాప పడి మీ దగ్గరికి వస్తే అంగీకరిస్తే మీతో జీవితాన్ని ముందుకు సాగించాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఉందండి. అది కెరియర్ పరంగా, జాబ్ పరంగా, కొంతమంది జాబ్ ఆపర్చునిటీస్ కోసము కెరియర్ పరంగా కావచ్చు, లైఫ్ ముందుకెళ్ళక చాలామంది చాలా రకాల బాధలు ఫేస్ చేస్తున్నారు అండి. ఓకేనా? ఎంతో చదువులు, ఉన్నతమైన చదువులు చదువుకొని కూడా మంచి మంచి జాబులు లేకుండా ఖాళీగా ఉంటూ తను బడన్గా ఫీల్ అవుతూ తన ఫ్యామిలీని కానీ తన వాళ్ళని నా అంటే ఇంత చదువు చదివించి ఇంతగా మీ అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఎంత నమ్మారో వాళ్ళకి మీరు చేయాల్సింది చేయట్లేదు అని చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కొంతమందికి అయితే చాలామందికి మనీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ప్రేమలో కూడా చాలా అనంటే మీ ప్రేమలో కూడా గుణపాలు దించినట్టు కొంతవరకు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ప్రేమగా ఉన్నా చాలా అంటే బ అంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని అనుభవించాల్సిన అవసరాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ అనుభవిస్తున్నారు కొంతమంది. మరికొంతమందికి అయితేనేమో కింగ్ ఆఫ్ వాండ్స్ అని చెప్పాను కదా, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ప్రేమగా మరీ పరిగెత్తుకొని వస్తున్నారు. ఇలా వచ్చి మీ క్యారెక్టర్ వైజ్గా కావచ్చు, ఏదైనా వైజ్గా కావచ్చు, వాళ్ళ నిజ స్వరూపం తెలిసిన తర్వాత కూడా మీరు ఎక్స్క్యూజ్ చేస్తే మళ్ళీ మీ లైఫ్ని ఇలానే కొనసాగిద్దామని మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్ అండ్ మీ పర్సన్ అనుకుంటున్నారు. అదే జరుగుతుంది కూడా. ఇది మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారి పేరు గుర్తు చేసుకుంటూ చూడండి. మీకు ఏదైనా ఇలా పాయింట్స్ రిజనెట్ అయితే మీ వన్ తీసుకోండి, లేదంటే కాదనుకోండి, సైలెంట్గా ఊరుకోండి. ఓకేనా? ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీకైతే జాబ్ ఆఫర్స్ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి అనుకున్న పనులు కొద్ది మరికొద్ది రోజులలో కాబోతున్నాయి, కొంతమందికి మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి, కొంతమందికి మాత్రము అన్నీ తెలిసి ఉండి కూడా అంత ప్రేమ ఉందని తెలిసి కూడా మోసపోవాల్సిన అవసరం వస్తుంది. ప్రేమ ఉన్న జాగలో లేదు అనుకుంటున్నారు, లేదు అనుకున్న జాగలో ఉంది అని పోరాటం చేస్తున్నారు. కొంతమంది హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే స్లీప్ లెక్ స్లీప్ నైట్ గడుపుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, పేషెన్స్గా ఉంటున్నారు, బర్డన్ ఫేస్ చేస్తున్నారు, జగ్లు అవుతున్నారు, చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఇన్నోసెంట్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారండి. ఇక్కడ మనీ ఇష్యూస్ కూడా చాలా చాలా కనిపిస్తున్నాయి. కొంతమందికి అది ఏ రకమైన ప్రాబ్లమ్స్ అయినా కావచ్చు. మనీ ఇష్యూస్ కనపడం వల్ల ఈ మనీ వల్ల కూడా బంధాలు అనేది కొంచెం దూరం దూరంగా అయినట్టుగా అనిపిస్తుంది. మనీష్ మనీ ప్రాబ్లమ్స్ అంటే డబ్బుల పరంగా కూడా మనుషులు మనస్తత్వాలు నిజ స్వరూపాలు మనీ పరంగా బయటపడబోతున్నాయి. నిజ స్వరూపం తెలుసుకున్న వారు కొంతమంది అంటే ఇన్ని రోజులకు రియలైజేషన్ అయ్యారు కాబట్టి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, నిద్ర లే పోకపోతున్నారు. అంటే ఇన్ని రోజులు నేను నమ్మింది వీళ్ళనా, అంటే ఇట్లాంటి వాళ్ళని కూడా నేను నమ్ముతున్నానా, అసలు నేను ఇన్ని రోజులు వీరితోనా ఉంది అని మీకు మీరుగా అసలు నిజంగా వారి నిజ స్వరూపం బయటపడ్డ తర్వాత చూసే పర్సన్ మీరు కూడా బాధపడుతున్నారు, అక్కడ వారు బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరూ ఇందులో బాధపడే వాళ్ళు ఉన్నారు. కానీ మీకు ఒక మంచి రైట్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. ఓ విలఫైన్ వాచ్ రైట్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఓకేనా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మంచి ఫ్యూచర్ అయితే మీకు ఉండబోతుందండి, మంచి ఫ్యూచర్ అయితే ఉండబోతుంది. ఓకేనా? Two of so two of swords అంటే మీరు రెండు విషయాల మధ్యలో చెప్పాను కదా, టూ క్యారెక్టర్స్ మెయింటైన్ చేస్తున్నారని. ఇక్కడ ఆఫర్ అయితే ఉంది. ఓకేనా? ఏస్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఖచ్చితంగా ఆఫర్ అయితే ఉంది. దే ఏదైనా సరే విలఫైన్ వాచ్ అంటే మీకు కొంతమందికి కలిసి వచ్చేదైతే ఉందండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీకు సరికొత్త లైఫ్, మంచి జీవితాన్ని ఆనందంగా గడిపే రోజులు కొంతమందికి టైం కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమందికి అయితే టైం అయితే వచ్చేసింది. ఓకేనా? They చారియట్ అంటే టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో ఎవరో ఉన్నారు. The chariot అంటే అది ఎలాంటి వారైనా సరే టాక్సిక్ పర్సన్, మీరు ఊహించని ఒక టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో ఒకరు ఉన్నారు. ఓకేనా అండి? ఆ ఒకరు ఉండడం వల్ల హఠాత్తుగా ప్రే ప్రేమ మీ పర్సన్ దగ్గర మాయమైనట్టుగా అనిపిస్తుంది. మీ పర్సన్ ఇలా బందీ కావడం జరుగుతుంది. The tower card అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఇక్కడ చాలా బందీ అయిపోయారు. ఇక్కడ టవర్ కార్డ్ అంటే ఇక్కడ గొడవలు జరిగి ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ కోసం కోరుకుంటున్నారు. ఇక్కడ ప్రేమ హఠాత్తుగా మాయమైపోయింది అనిపోయింది. ఓకేనా? చాలా బందీ అయిపోయారు. ఇంతవరకు అయితే ఇప్పుడు మన వీడియో మీకు ఎంతవరకు రిజల్ట్ అయింది, ఎవరికి ఎంతవరకు అయింది అనేది మీరు కామెంట్స్లో తెలియజేయచ్చు. ఓకేనా my dear friends, అందరికీ చెప్తున్నాను. ఇంకా నిజ స్వరూపం తెలిసింది కదా అని మీరు కామ్గా ఉండకండి. మీరు భగవంతుని మీద భారం వేసుకోండి, ఆ భగవంతుని నమ్మండి. ఆ దేవుణ్ణి మీరు ఎన్ని రోజుల వరకు ఆ పరమశివయ్యని నమ్ముతారో ఆ పరమశివయ్య మీకు ఏదో ఒక దారి చూపిస్తాడు. ఓకేనా? మరి మనం ఏంజల్ గైడెన్స్ని అయితే అడుగుదాం ప్లీజ్. మనకు ఏంజల్ గైడెన్స్ ఏమిస్తుందో తెలుసుకుందాం. ఓకేనా? నేను కరెంట్ ఫీలింగ్ కోసం అయితే వేరే చేశాను. వెయిట్ అండి, నేను చెప్పాను కదా, కొంచెం పేషెన్సీగా ఉండండి, వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు మంచి రోజులు వస్తాయి. అది జాబే కావచ్చు, కెరియర్ కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. You be believe me అంటే మీ పర్సన్ని అంటే I believe me అంటే మీరు ఇంకా నమ్ముతున్నారు. నమ్మే వాళ్ళేమో నమ్మండి, నమ్మని వాళ్ళేమో ఇంకా నమ్ముతున్నారా? తన నిజ స్వరూపం తెలిసినాక కూడా ఇంకా నమ్ముతున్నారా? కొంచెం వెయిట్ చేయండి నమ్మడానికి. ఓకేనా? రిమూవ్ పాజిటివ్ అంటే పాజిటివ్లో మీకు ఏమైతే జరగాయో అవన్నీ రిమూవ్ చేసుకోండి. మీది ఏదైనా సరే కొన్ని రిమూవ్ అయిపోతున్నాయి, కొన్ని రొమాన్స్ అంటే కొంతమందికి రికవరీ, కొంతమంది రికవరీ అవుతున్నారు, కొంతమంది రికవరీ కాబోతున్నారు. అంతా తెలుసుకొని అబండెన్స్, అబండెన్స్ అంటే నమ్మకంగా ఉండండి. అంతా మీకైతే ఏంజల్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఎస్ చూడండి, ఏంజల్ ఇచ్చే గైడెన్స్ నమ్మకంగా ఉండండి. ఏంజల్ మంచి గైడెన్స్ ఇచ్చింది మీకు. ఓకేనా? ఒక టూ కార్డ్స్ తీసి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అయితే చూద్దాం. మీ పర్సన్ మీకోసం మరి నిజ స్వరూపం తెలిసినాక మరి లేట్ నైట్ థాట్స్ ఎట్లున్నాయి అనేది మనం లైవ్లో చెప్పుకుందాం. ఇప్పుడైతే ఒక టూ టూ త్రీ కార్డ్స్ అయితే తీస్తున్నా. ఓకేనా? ఓకే అండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఈ ఎలా ఉన్నాయి అంటే చాలు వారు చాలా డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బ్ అయ్యారు, చాలా డిస్టర్బ్ అయ్యారు. వాళ్ళకు కమ్యూనికేషన్ కోసం కొత్తగా మళ్ళీ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ అలా ఉన్నాయి కొంతమంది సోల్మేట్, కొంతమంది సోల్మేట్ కలెక్షన్ కనిపిస్తుందండి. దిస్ అంటే చెప్పాను కదా రీయూనియన్ ఉంటుంది అని. కొంతమంది విడిపోయిన వారు కలిసే అవకాశం ఉందన్నారు కదా, వారికి ఈ కార్డు వర్తిస్తుంది. ఓకేనా? Yes this this your soul mate అంటే మీరు సోల్మేట్ అంట, అంటే మీరు సోల్మేట్ అని చాలా చాలా ఫీల్ అవుతున్నారు. చాలా మీ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ ఉందండి, కెమిస్ట్రీ ఉంది. ఓకేనా? ఓకే.
స్టే ఓపెన్ అప్ అంటే మీరు స్ట్రేట్గా ఓపెన్ అప్ కావాలి అని అనుకుంటున్నారట. అబౌట్ your love life అంటే మీరు లవ్ లైఫ్ గడపాలి అని అనుకుంటున్నారు. పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా అంట థింక్ చేస్తున్నారంట వారు. వాళ్ళ లేట్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయంటే రియలైజేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళు అన్నీ పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. అండ్ థాట్ వాళ్ళ ప్రతి ఒక్క బిగినింగ్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. I will believe మీ రొమాన్స్గా ఉందాము అని కోరుకుంటున్నారండి. ఇది జరుగుతుంది. రొమాంటిక్ ఆలోచనలు అయితే ఉన్నాయి. కొంతమంది లెటర్స్ చూద్దాం, ఇందులో మనకి ఎంతమంది వస్తారో చూద్దాం. చాలు, తీసుకున్నవి ఎన్నైనా పర్వాలేదండి, చాలు. ఓకేనా? ఆర్ ఓకేనండి, N okay, B A M U P I W O E ఓకేనా? ఈ లెటర్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇందులో మనకు ఎక్కువగా అంటే మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, తులారాశి అండ్ ఇంకా ధనస్సు రాశి, మేషరాశి, ఇంకా చెప్పుకోవాలి అంటే మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. ఇందులో ఎక్కువగా అయితే మనకు మిథునం, మీనం, ధనస్సు, కర్కాటకం, ఈ నాలుగు రాశుల వాళ్ళు. తులారాశి మెయిన్ పాత్ర పోషిస్తున్నారు తులారాశి వాళ్ళు. అండ్ మేషరాశి, కుంభరాశి వాళ్ళు మెయిన్ పాత్రలు పోషిస్తున్నారండి. ఇంకా ఒకటి మిథున రాశి, మిథున, తుల, కుంభ, మేషం, ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఎక్కువ ఉంది. ఓకేనండి. ఓకే అండి, ఇప్పటివైతే చూసుకున్నాము. ఎవరికి ఏంజల్ నెంబర్ వస్తుందో చెప్పుండ్రి. ఫైవ్ టైమ్స్ వేస్తా. ఫైవ్ వచ్చింది, మళ్ళీ సిక్స్ వచ్చింది, ఫోర్ వచ్చింది, త్రీ వచ్చింది, త్రీ వచ్చింది, మళ్ళీ త్రీ వచ్చింది. త్రీ త్రీ టైమ్స్ ఎవరికి వచ్చిందో మీరు పెట్టండి, నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా? సే ఎస్ are no, మా యుఎస్ మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయా? ఇప్పటివరకు చెప్పిన రీడింగ్ రిజనేట్ అవుతుందా? ప్లీజ్ పెండిలం, ప్లీజ్ లైవ్లో మీకు కావాలనుకుంటే పెండిలంని ముందు పెట్టి మీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఈ పెండిలం ఇస్తుంది. సే ఎస్ అంట. ఓకే, ఇప్పటివరకు జరిగిందంత ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అంతే మంచే జరిగింది అని మాత్రం మీరు దయచేసి అనుకోండి. ఓకేనా? అంతే మంచే జరుగుతుంది. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉంటాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఓకే.